కదండి కామెంట్ చేస్తున్నారు మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని చెప్పేసి.
నువ్వు లవ్ అనుకుంటున్నావా? వాళ్ళు లవ్ అనుకుంటున్నారా? కాదు.
నేను అనుకోవడం ఏంటి? సో నాకైతే మ్యాచెస్ కొన్ని వచ్చాయి, ఒక త్రీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ కాదు, ట్వంటీ ఫోర్ కాదు.
ఏంది ఇట్లా ఇది కూడా ఇది కూడా పెట్టేస్తున్నా.
సో మాది లవ్ మ్యారేజ్ అని చెప్పి నేను అంటాను. Hi guys, welcome back to Tiger Babu's channel.
hello అందరికి.
ఈ రోజు టైగర్ బాబు ఛానల్లో టైగర్ లేకుండా పేరెంట్స్ ఉన్నారేంటి అని చూస్తున్నారా? మరి మీరే కదండి ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుండి అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని చెప్పేసి ప్రతి వీడియో కింద at least ten to fifteen comments చేస్తున్నారు. మరి మీ కామెంట్ కి నేను రిప్లై ఇవ్వాలి కదా, అందుకనే ఈ వీడియోతో మీకు క్లారిఫై అయితే చేస్తాను. సో మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్?
నువ్వు లవ్ అనుకుంటున్నావా? వాళ్ళు లవ్ అనుకుంటున్నారా? కాదు
నేను అనుకోవడం ఏంటి, నువ్వు చెప్పు.
కాదు, అరేంజ్ మ్యారేజే మరి.
ఏంటి అరేంజ్ మ్యారేజా? మీరేమనుకుంటున్నారు? ఈయన ముఖం చూస్తే ఎట్లా కనిపిస్తుంది నీకు? లవ్ చేసినట్టు కనిపిస్తుందా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నట్టు కనిపిస్తున్నారా? సో మాది లవ్ మ్యారేజ్ అని చెప్పి నేను అంటాను, మా హస్బెండ్ ఏమో అరేంజ్ మ్యారేజ్ అంటాడు. ఎందుకు నువ్వు అరేంజ్ మ్యారేజ్ అంటున్నావు?
మరి అరేంజ్ మ్యారేజే కదా, మీ ఇంటికి పెళ్లి చూపులు వచ్చి పెళ్లి చేసుకున్నా నేను.
ఎందుకంటే ఆయనకి ఈగో అక్కడ హట్ అవుతుంది కాబట్టి. యాక్చువల్గా ఏమైంది అంటే ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్కి వెళ్దాము స్టోరీ. ఎయిట్ ఇయర్స్ అవుతుంది అంటే సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు ఎయిత్ ఇయర్ రన్నింగ్ మా వెడ్డింగ్ జరిగి కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే మాకు మ్యారేజ్ అయింది జూలై ఫస్ట్ రోజు. అండ్ ఎలా అంటే మా ఇద్దరు ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ అనేవి బాగాలేకుండే. ఏ ఏజ్లో మ్యారేజ్ అయ్యింది అని మీరు అనుకుంటున్నారా? టూ థౌజండ్ ఎయిటీన్ అంటే మీరు చూడడానికి యంగ్గా ఉన్నారు, బట్ మీకు అప్పుడే ఎయిట్ ఇయర్స్ అయినదా అని చెప్పి కూడా నాకు కామెంట్ చేశారు. అయితే మా ఇద్దరు ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ బాగాలేకుండే నాకు నైన్టీన్ ఇయర్స్లోనే పెళ్లి చేశారు. నీకెంత ఉండే అప్పుడు ఏజ్?
ప్లస్ ఫైవ్ ఇయర్స్ వేసుకో, నైన్టీన్ ప్లస్ ఫైవ్, నీకు నాకు ఏజ్ గ్యాప్ అంతే కదా, ఫైవ్ ఇయర్స్.
ఫైవ్ ఇయర్స్ అని ఏజ్ చెప్పు మరి. తెల్
ట్వంటీ ఎంత లెక్క పెట్టుకోలే, twenty twenty one twenty two twenty three twenty four.
So మా హస్బెండ్కి ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉండే. అంత చిన్న ఏజ్లో ఎందుకు పెళ్లి చేసుకున్నానంటే నేను చెప్పాను కదా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అప్పుడు అలా ఉండే కాబట్టి. బ్యాక్గ్రౌండ్ ఇన్ the sense కొన్ని సర్కమ్స్టాన్సెస్ జరిగాయి మా ఇంట్లో, ఆ వాళ్ళ ఇంట్లో జరిగాయి, మా ఇంట్లో జరిగాయి. అందుకని చెప్పేసి ఇంకా నాకు ఇంటర్ తర్వాత నుండి అయితే మ్యాచెస్ చూడడం స్టార్ట్ చేశారు, ఇంటర్ సమ్మర్ హాలిడేస్ తర్వాత నుండి. సో నాకైతే మ్యాచెస్ కొన్ని వచ్చాయి, ఒక త్రీ టు ఫోర్ మ్యాచెస్ అయితే వచ్చాయి. బట్ మా హస్బెండ్ది అయితే ఎన్నో మ్యాచ్?
ఫస్ట్ మ్యాచ్ ఒకటే సంబంధం.
ఫస్ట్ మ్యాచ్ ఎందుకంటున్నారా? అతను నన్ను లవ్ చేశాడు కాబట్టి ఫస్ట్ మ్యాచ్ అంటున్నాడు. బట్ ఇప్పుడు ఒప్పుకోడు లవ్ చేసినా అని చెప్పి, ఎందుకంటే ఈగో హర్ట్ అవుతుంది. అమ్మాయి లవ్ చేయలే కదా, ఓన్లీ అబ్బాయి మాత్రమే లవ్ చేశాడు కాబట్టి.
ఏం లవ్ మ్యారేజ్ కాదు, మేము పెళ్లి చూపులకి వెళ్ళినాం.
ఎందుకు
నా ఫస్ట్ మ్యాచ్ పోయినాం, చూడగానే ఓకే అనుకున్నాం, అన్ని సర్కమ్స్టాన్సెస్ ఓకే అయిపోయినాయి.
కాదు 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 కాదు, ఎలా అంటే ఇప్పుడు ఒప్పుకోడు, ఇప్పుడు ఈగో హర్ట్ అవుతుంది. చెప్పిన కదా మేల్ ఈగో ఉంటుంది, ఎక్కడో వాళ్ళు ఒప్పుకోరు లవ్ చేసినా అని చెప్పి. ఎందుకంటే అతను డైరెక్ట్గా వచ్చి నాకు ప్రపోజ్ చేస్తున్నా అని చెప్పేసి ఎప్పుడు ప్రపోజ్ చేయలేదు. అంటే ముందు మాకు కాంటాక్ట్ అనేది లేకుండే, అంటే వన్ ఫైన్ డే లైక్ మేము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా కొన్ని మ్యాచెస్ వచ్చాయని చెప్పాను కదా, ఆ మ్యాచెస్ చూస్తుండగానే ఇంకా నేను నా ఏజ్ నైన్టీన్ ఇయర్సే ఉంటుండే, బట్ నాకు వచ్చే మ్యాచెస్ వాళ్ళందరూ థర్టీ ప్లస్ ఇయర్స్ వాళ్ళు. నాకైతే చాలా చాలా మ్యాచెస్ అయితే రాలేదు, only three to four matches మాత్రమే వచ్చాయి. వచ్చినాక ఒక వన్ ఫైన్ డే
ఎందుకు రాలే? బాగాలేవని రాలేవనుకుంటా నాకు తెలిసి. బాలేదు కదా! అందుకే రాలేదంటారు.
నేను బాలేనా గైస్, మీరే కామెంట్ చేయండి, ఎలా మాట్లాడుతున్నా చూసారా. లవ్ మ్యారేజ్ చేసుకున్నాక కూడా నేను నచ్చి వాళ్ళ పేరెంట్స్ కూడా చూడలేదు ఈ మ్యాచ్, ఇతనే చూసుకున్నాడు, మా హస్బెండే చూసుకున్నాడు.
హ్మ్.
చూసుకొని ఇంకా నచ్చలేదు అంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అయిపోయింది, ఎంతైనా అలాగే ఉంటుంది మరి. సో వన్ ఫైన్ డే నేను
నాది మాత్రం ఫస్ట్ మ్యాచే. ఒకటే మ్యాచ్ పోయినా, చూసుకున్నా, పెళ్లి చేసుకొని వచ్చినా అంతే.
పోయి చూసుకోలేదు, ముందే చూసుకొని వచ్చాడు. పోయి చూసినా అని ఇప్పుడు అబద్ధాలు ఆడుతున్నాడు. నేను రాకంటే ముందు అంటే మ్యాచ్ మా ఇంటికి వచ్చేంత వరకు నేను ఫొటోస్ కానీ అట్లాంటివి ఏవి చూడలేదు, ఇంటికి వచ్చినాక డైరెక్ట్గా చూశాను. సో ఏంటంటే స్టోరీకి చెప్తాను ఫస్ట్. సో మేము ఒక రోజు అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇలా వీళ్ళ బాబాయ్కి తను కన్వే చేశాడనమాట, నాకు ఇలా ఒక అమ్మాయిని చూశాను నేను, అమ్మాయి నాకు నచ్చింది. సో మీరు మా బాబాయ్ వాళ్ళు వీళ్ళ బాబాయ్ ఫ్రెండ్స్, సో వీళ్ళ బాబాయ్ మా మా బాబాయ్కి కాల్ చేశారు. మా బాబాయ్ ఇంకా మా డాడీకి మా మమ్మీకి చెప్పారనమాట, ఇలా ఒక మ్యాచ్ ఉన్నది చూస్తారా అని చెప్పి. ఇంకా మా మమ్మీ సర్లే చూద్దాము, ఇప్పటివరకు అయితే మంచి మ్యాచెస్ ఏవి రాలేదు, ఇది ఒక మ్యాచ్ చూద్దాం అనేసి అయితే అన్నది. ఇంకా ఓకే అని చెప్పి నేను అనుకున్నాను. ఇంకా ఒక టూ త్రీ డేస్ తర్వాత అయితే మా ఇంటికి వచ్చారు. నేను అప్పటి వరకు ఫోటో కానీ ఏమీ తెలియదు నాకు ఇతని గురించి, బట్ మా హస్బెండ్ ముందే సర్చ్ చేసుకొని నా బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకున్నాకే నా దగ్గరికి వచ్చాడు.
మరి తెలుసుకోవాలి కదా! ఫోటో చూడాలి కదా అమ్మాయిది. అమ్మాయి ఎట్లుంటది ఏందని చెప్పి.
మరి ఇందాక ఏమంటున్నాడు చూసారా మీరు, నేను డైరెక్ట్గా మ్యాచ్కి
కానీ కానీ డైరెక్ట్‌గా మాట్లాడలేగా. ముందైతే మాట్లాడలేదు.
ముందైతే మాకు కాంటాక్ట్ లేదు, నిజంగానే పరిచయం లేదు.
ఆహ్, అసలు అసలు సంబంధమే లేదు. పరిచయమే లేదు. ఫోటో చూసినా, అవును ఫోటో పలానా అమ్మాయి అని చెప్పి చూస్తాం కదా ఎవరైనా. ఫోటో చూసినాం. తర్వాత బ్యాక్‌గ్రౌండ్ తెలుసుకున్నాం ఎక్కడ ఉంటారు ఏందని. మన మన ఊరు సైడే కదా అని తెలుసుకొని మా బాబాయ్‌కి చెప్పిన. మా బాబాయ్‌కి చెప్తే మా బాబాయ్ వీళ్ళ బాబాయ్ ఫ్రెండ్ కాబట్టి వాళ్ళ బాబాయ్ కాల్ చేసి అడిగిండు.
ఫోటో ఇతనికి ఫోటో అంటే ఎవరో మ్యాచెస్ తీసుకొచ్చిన ఫొటోస్ కాదు, ఇతనే నా ఫోటో చూసి ఫలానా నా పైన ఇంట్రెస్ట్ ఉండి ఎక్కడో ఏదో రిలేటివ్స్ వాళ్ళ వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు నా టాపిక్ వచ్చింది, ఇలా ఒక అమ్మాయి ఉన్నది అని చెప్పేసినప్పుడు, ఒక అమ్మాయి అంటే ఇలా ఉంది ఆ ఫలానా ఊర్లో అని చెప్పినప్పుడు ఇతను నా గురించి సర్చ్ చేయడం స్టార్ట్ చేశాడు.
అంతే.
సర్చ్ చేసిన తర్వాత నాకు అప్పుడు అప్పట్లో ఎక్కువగా ఫేస్బుక్కే వాడేటోళ్ళం కాబట్టి ఫేస్బుక్లో ఇతను చూసాడంట నా ఫోటో.
అవును. మా తమ్ముడు చూపించిండు ఫోటో. మా తమ్ముడు ఇట్లా సో అండ్ సో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అమ్మాయి ఉంది అని చెప్పి ఫోటో చూపించిండు. ఫోటో చూసినాం.
నా
చూసిన తర్వాత మా బాబాయ్‌కి చెప్పిన. ఓకే ఇట్లా ఉంది కదా మ్యాచ్ ఒకసారి అడుగు బాబాయ్ అంటే అడిగిండు.
ఇంకా ఆ ఫేస్బుక్లో నాకు మొత్తం మోడర్న్ ఫొటోసే ఉన్నాయి, లైక్ జీన్స్ పైన ఉండేటివి నా ఫోటో. ఎందుకంటే నేను అప్పుడు ఇంటర్ చదువుతున్నా కాబట్టి ఆబ్వియస్గా ఇంకా చిన్న ఏజ్ కాబట్టి జీన్స్ వేసుకునేదాన్ని. ఆ జీన్స్ వేసుకొని చూశాడు ఫోటోలో, ఇప్పుడేమో ట్రెడిషనల్గా ఉండాలనుకుంటాడు.
అంతే కదా! ఇప్పుడు పెళ్ళైన తర్వాత ట్రెడిషనల్‌గా ఉండాలనుకుంటారు కదా ఎవరైనా అమ్మాయిలు. అందుకే ట్రెడిషనల్‌గా ఉండాలనుకుంటున్నా. దాంట్లో ఏం తప్పు?
ఉంది.
సో మా బాబాయ్కి ఇంకా ఫోన్ చేసేసరికి వీళ్ళు మా ఇంటికి వచ్చారనమాట. మా ఇంటికి వచ్చినప్పుడు మా హస్బెండ్ ఇంకా మా అత్తయ్య ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఇద్దరు ఎవరో వచ్చారు. నేను అంతగా లైట్ తీసుకున్నా, ఇప్పటికి రెండు మూడు వచ్చాయి, ఇతని ఏజ్ కూడా ఎంత ఉంటుందో ఏమో అని చెప్పేసి లైట్ తీసుకున్నా. లైట్ తీసుకున్నాక ఇంకా మా మమ్మీ రాగానే చిన్న ఏజ్ కదా, ఇప్పటి వరకు నాకు ఒక థర్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళు వచ్చారు. బట్
అంటే నీకు వచ్చిన మ్యాచ్ అట్లా ముసలోళ్ళు వచ్చారు అందరూ. ఏదో నేను పైగా పోగానే దొరికేసిన ఇక ప్రిన్స్ని, దొరకగానే పట్టేసుకురు ఇక.
ట్వంటీ ఫోర్ ఇయర్స్ కదా, ట్వంటీ ఫోర్ ఇయర్స్ కాబట్టి ఆబ్వియస్గా యంగ్గానే ఉంటారు. అందుకని ఇంకా మా మమ్మీకి ఫస్ట్ మా మమ్మీ చూడగానే యంగ్ ఏజ్ కదా అని చెప్పేసి ఓకే మనకు తెలిసిన రిలేటివ్సే కదా, మనకు తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం మనకు తెలుసు, ఇంకా మన ఊరు దగ్గరే కాబట్టి ఇంకా మంచి ఫ్యామిలీ అని చెప్పి మా మమ్మీ ఫ్యామిలీని చూసింది. ప్లస్ అబ్బాయి కూడా బాగున్నాడులే అని చెప్పేసి ఇంకా మా మమ్మీ ఫస్ట్ నన్ను నా డెసిషన్ కూడా అడగలేదు మా మమ్మీ.
అంటే అంటే నీకు నచ్చకుండా చేసేసుకురా పెళ్ళి?
అదే చెప్తున్నా కదా, మా మమ్మీ నా డెసిషన్ కూడా అడగక ముందే ఇతనికి డైరెక్ట్గా నువ్వు నాకు నచ్చినావు అంటే మా ఫ్యామిలీకి నచ్చినావు, ఇంకా నువ్వు ఫిక్స్ అయిపోయినా మేము అన్నట్టుగా.
మరి అది చెప్పు. మరి అలా ఫ్యామిలీ హెడ్కే నచ్చిన తర్వాత ఇంకేముంటుంది చెప్పురే. అప్పటిదాకా ముసలోళ్ళని చూసిరు పాపం అమ్మాయికి. ఇక నేను పోగానే దొరికిండ్రా బాబు ప్రిన్స్ అని చెప్పేసి పట్టుకురు ఇక వదలలే.
అయితే ఇంకా నేనేం అంటే నేను నన్నెవరు అడగలేదు నీకు నచ్చిందా అసలు ఎట్లున్నాడు ఏమున్నాడు అని చెప్పేసి. నేను అదే చెప్తున్నా కదా నువ్వు తర్వాత.
నేను అడిగినా కదా, నేను తర్వాత వచ్చి అడిగినా కదా అందరు
అయితే అయిపోయింది, ఇంకా మ్యాచ్ వచ్చేసిరు చూసినాము, ఇంకా అయిపోయిందిలే అన్నట్టుగా నేను నా రూమ్లోకి వెళ్ళిపోతున్నాను. మా పేరెంట్స్ అందరూ వీళ్ళ పేరెంట్స్ని సాగనింపడానికి కిందికి వెళ్ళారు. బట్ ఈయన ఒక్కడు మాత్రం వచ్చేసి ఇంకా అలా మాట్లాడేసరికి ఈయనేంటి ఇప్పటి నుండే ఇంత కమాండింగ్ ఉన్నాడు, పెళ్లి తర్వాత ఎలా ఉంటాడు అని చెప్పేసి నా మైండ్లో ఒక థాట్ అయితే వచ్చింది. వచ్చాక ఇంకా మాట్లాడాము. అయితే అప్పటి వరకు నాకు తెలీదు ఇతను ఏం చదువుతున్నాడు అని తెలీదు, ఇతను బ్యాక్గ్రౌండ్ తెలీదు, ఏం తెలీదు. జస్ట్ మ్యాచ్కి వచ్చాడు చూశాను. నేను ఇంకా ఏం అనుకోలేదు, ఇంకా డెసిషన్ కూడా నేను తీసుకోలేదు. మా పేరెంట్స్ డెసిషన్ తీసుకున్నారు, ఓకే బాగున్నాడు అని చెప్పేసి. ఇంకా వాళ్ళు పైకి వచ్చి నా డెసిషన్ కూడా అడగలేదు. అడగకముందే ఇంకా ఇతను వచ్చి మాట్లాడేసరికి ఫస్ట్ అయితే కమాండింగ్గా మాట్లాడు, తర్వాత కూర్చొని మాట్లాడేటప్పుడు ఓకే బాగానే మంచిగానే మాట్లాడాడు, ఇంకా ఓకే అనుకున్నాము. అంటే నేను చెప్పలేదు నేను ఓకే అని చెప్పి, ఇతను కూడా నాకేం చెప్పలేదు. ఇతనికి ఓకే అనిపించే కదా నాకు అతని గురించి మొత్తం చెప్పాడు. సరే అని చెప్పి ఇంకా వెళ్ళిపోయారు. ఒక fifteen days one week gap తర్వాత ఇంకా మా పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ కాల్ చేసి చెప్పారు మాకంతా ఓకే, మేము మళ్ళీ మా పేరెంట్స్ వీళ్ళ ఇంటికి వెళ్ళారు, వీళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉంది అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మాకు తెలుసు, బట్ ఇంటికి వెళ్తారు కదా ఫార్మాలిటీ కోసం, ఫార్మాలిటీ కోసం వెళ్ళినప్పుడు అలా ఫార్మాలిటీకి అయితే వెళ్ళారు.
చూసుకుంటారు కదా, ఫార్మాలిటీగా చూసుకుంటారు కదా.
వెళ్ళిన తర్వాత ఇంకా మాది మా దాంట్లో గ్వాల్ తినడం అని ఉంటుంది ఒక ప్రోగ్రాము బంజారాస్లో. అలా ఏప్రిల్ ఫస్ట్ రోజు అయితే మాకు గ్వాల్ తిన్నారు. అంటే ఇంకా
ఏప్రిల్ ఫుల్ డే రోజే తిన్నాం అనమాట. ఏప్రిల్ ఫుల్ కావడానికి అన్న.
ఫూల్ అయిపోయింది ఇప్పుడు. ఫూల్ ఏం కాలేదు. ఫూల్ అయినా నువ్వు?
మీరేమనుకుంటున్నారు కామెంట్ చేసి చెప్పండి కింద, నేను చూస్తాను అన్ని.
అయితే ఇంకా ఏప్రిల్ ఫస్ట్ రోజు గ్వాలైతే తిన్నారు. అంటే అఫీషియల్గా డిక్లేర్ డిక్లరేషన్ అనమాట తెలుగులో చెప్పాలంటే. ఇంకా ఇంకా ఈ అమ్మాయి మీ ఇంటికి వస్తున్నది అన్నట్టుగా మా అత్తగారు వాళ్ళు మా ఇంటికి వచ్చేసి ఒకరి నోట్లో ఒకరు వాళ్ళ బెల్లం ముక్క ఉంటుంది కదా, అది బంజారాస్లో గ్వాల్ అంటారు. సో ఆ బెల్లం ముక్కని అందరి నోట్లో స్వీట్ ఎలా పెడతారు అలా బెల్లం ముక్కని అందరి నోట్లో పెట్టాలన్నమాట. ఇంకా వరుడికి కొంచెం కట్నం లెక్క ఏదైనా కానుక ఇవ్వాలనుకుంటే కూడా అలా ఇస్తారు. సో ఏప్రిల్ ఫస్ట్ రోజు అయితే ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయింది. ఏప్రిల్ తర్వాత మళ్ళీ ఇంకా ఎంగేజ్మెంట్కి ఒక టూ మంత్స్ గ్యాప్ అనుకు గ్యాప్ వచ్చింది. జూన్ సెవెంటీన్త్ రోజు మాకు ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ తర్వాత మా ఇద్దరికి కొన్ని క్లాషెస్ అయితే వచ్చాయి. నేను కూడా కొంతమంది కొన్ని విధాలుగా చెప్పారు, ఇతని గురించి బ్యాడ్గా కాదు, ఇప్పుడే మ్యారేజ్ ఎందుకు నీకు, నైన్టీన్ ఇయర్సే కదా, నీకు ఇంకా మంచి మ్యాచెస్ వస్తాయి, మేము మంచి మ్యాచెస్ చూస్తాం మీకు అని చెప్పేసరికి ఇంకా ఇతను కూడా నా గురించి వాళ్ళ అంటే వాళ్ళందరూ పుట్టించారు, ఇతను నా గురించి ఏం డౌట్ పడలేదు, నేను అతని గురించి ఏం డౌట్ పడలేదు. బట్ కొందరు కొన్ని విధాలుగా పుట్టించేసరికి ఇంకా నేను అనుకున్నాను మమ్మీ నాకు ఈ మ్యారేజ్ వద్దు అని చెప్పేసి చెప్పాను కూడా మా మమ్మీకి. ఇంకా మా మమ్మీ ఒకరోజు ఆలోచించింది. ఆలోచించేసరికి మళ్ళీ ఇతను మా ఇంటికి వచ్చాడు. ఇతను వచ్చి నాతో ఓపెన్గా మాట్లాడేసరికి అప్పుడు నిజంగా నాకు ఏ విషయం నచ్చింది అంటే మా హస్బెండ్లో అతనికి చాలా ఓపిక ఉండేది. ఇప్పుడు ఆ ఓపిక అనేది కొంచెం నశిస్తున్నది. నాకైతే నిజంగా చాలా ఓపిక ఉంటుంది. నేను అరిచినా కూడా అతను అరవకపోయేది. నాకు ఎంగేజ్మెంట్ తర్వాత మాకు ఇలా క్లాసెస్ వచ్చాయన్నా కదా, ఒకసారి ఫోన్లో నేను గట్టిగా అరిచాను. బట్ అతను ఓపికగా మళ్ళీ మా ఇంటికి వచ్చి అసలు ఏమైంది అన్నట్టుగా అయితే మాట్లాడాడు కూల్గా. ఇంకా అప్పుడు నేను ఫ్లాట్ అయిపోయినా నిజంగా. అప్పుడు నాకు నిజంగా నచ్చాడు మా హస్బెండ్.
ఛ, అప్పుడు ఓపిక లేకపోయింటే ఇప్పుడు బాగుండేదిరా బాబు కదా, అనవసరంగా ఓపిక పట్టినా నేను అప్పుడు కదా.
అయితే ఇంకా అప్పుడైతే ఇంకా జూలై ఫస్ట్కి మా మ్యారేజ్ అయితే జరిగింది. మ్యారేజ్ జరిగిన తర్వాత నేను అప్పుడే డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా,
మేజరే, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది అప్పుడు, మేజరే ఉండే.
నైన్టీన్ ఇయర్స్ అంటే మేజరే కదా.
ఉమ్, అదే
డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. డిగ్రీ సెకండ్ ఇయర్ నాకు సెకండ్ సెమ్ ఎగ్జామ్స్ అనేవి ఉండే, అంటే ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ ఉండే. ఎగ్జామ్స్ ఎగ్జామ్ కూడా రాసి వచ్చాను ముందు రోజు. నెక్స్ట్ డే వెడ్డింగ్ ఉండే నాది. బట్ ఏమైంది అని అంటే ఒక దిక్కు టెన్షన్ అనమాట, వెడ్డింగ్ ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి ఆ ఎగ్జామ్ సరిగ్గా అటెండ్ అవ్వలేదు నేను. మళ్ళీ నేను ఇంకా దానికి ఏం చేశాను, బ్యాక్లాగ్ అనేది రాయాల్సి వచ్చింది. ఎందుకంటే నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా కూర్చోలేదు. ఒక దిక్కు మెహందీ వేయించుకోవాలి, నెక్స్ట్ డేనే వెడ్డింగ్. మళ్ళీ ఏంటి అరే ఎగ్జామ్ రాస్తానేమో అని చెప్పి పోయాను. బట్ వెడ్డింగ్ అనేది ఒకటేసారి చేసుకుంటారు కదా అని చెప్పేసి మళ్ళీ ఎగ్జామ్ నుండి మధ్యలోనే వచ్చేసి ఇంకా వెడ్డింగ్ ప్రిపరేషన్కి అయితే స్టార్ట్ అయింది మాది.
అండ్ తర్వాత ఏమైంది వెడ్డింగ్ తర్వాత? వెడ్
ఏమైంది, ఆ సెమ్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయింది, మళ్ళీ బ్యాక్లాగ్ రాసుకున్నా.
అదే ఎగ్జామ్ ఏదైతే రాసానో ముందు రోజు ఆ ఎగ్జామ్ అయితే ఫెయిల్ అయినా మళ్ళీ బ్యాక్లాగ్ రాసుకున్నా. నేనైతే చదవకుండా వెళ్ళలేదు, చదివాను. నాకు ఆల్రెడీ ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో మా పేపర్స్ అనేది కాలిపోయినాయి, అందుకని చెప్పి సెకండ్ టైం రాయాల్సి వచ్చింది మాకు ఆ ఎగ్జామ్. నాకు వచ్చు ఆ సబ్జెక్ట్ మొత్తం, బట్ నేను ఎగ్జామ్ సెంటర్లో హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే టైం స్పెండ్ చేసిన. ఎందుకంటే నాకు అప్పటికి రేపే వెడ్డింగ్, నేను మెహందీ పెట్టుకోలేదు, ఇంకేదో కార్యక్రమాలు ఉంటాయి కదా, అటెండ్ అవ్వలేదు, ఇంకా వెళ్ళిపోయాను.
అదే మ్యారేజ్ బిజీలో ఉండి ఆ ఎగ్జామ్ సరిగా అటెండ్ కాలేదు.
తర్వాత ఇంకా నేను వన్ ఇయర్ ఇంకా ఖాళీగానే ఉన్నాను. వన్ ఇయర్ కాదు, డిగ్రీ అయిపోయింది. డిగ్రీ ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాకనే నేను డిగ్రీ థర్డ్ ఇయర్ కూడా కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా నేను ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉంటే వన్ ఇయర్ అలాగే ఉన్నాను. ఉంటే ఇంకా నువ్వు డిగ్రీ చేసావు, ఒక ప్రైవేట్ జాబ్కి వెళ్దామంటే మా హస్బెండ్ ఒప్పుకోవట్లేడు. నువ్వు డిగ్రీ చేసావు, ప్రైవేట్ జాబ్స్ అంటే మనకి అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ నుండి ఫిఫ్టీన్ థౌజండ్ అలా శాలరీ వస్తుంది, ఆ మాత్రం దానికి నువ్వు వెళ్ళడం ఎందుకు, ఇంట్లోనే కూర్చో అని చెప్పేసి అన్నాడు. సరేలే నేను కూడా ఇంట్లోనే ఉంటా అని చెప్పేసి ఇంకేదైనా చదువుదామని అనుకున్నా. వన్ ఇయర్ అలాగే గడిచిపోయింది మాకు. పెళ్ళై వన్ ఇయర్ అలా గడిచిపోయినాక ఏమైంది,
లా చదివినావు కదా. ఉమ్.
ఇంకా అప్పుడు ఎల్ఎల్బిలో జాయిన్ చేశారు మా హస్బెండ్. ఎల్ఎల్బిలో జాయిన్ చేసినప్పుడు మీ అందరు అడుగుతున్నారు కదా నేను ఎల్ఎల్బి ఎలా చేశాను
అంటే తిను బాగా నాలెడ్జ్ ఉందన్నమాట. నాలెడ్జ్ ఉంది ప్లస్ టాకిటివ్ అనమాట, బాగా మాట్లాడగలుగుతుంది, కమాండ్ ఉందన్నమాట. అందుకే ఈమెకి ఏది సెట్ అవుతుంది అని చూసి ప్రొఫెషన్ లా అయితే బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి ఆలోచించి అప్పుడు లాలో జాయిన్ చేయించాను అనమాట. లా లా స్టడీస్లో జాయిన్ చేయించిన తర్వాత లా కంప్లీట్ చేసుకుంది. తర్వాత లీగల్ వీడియోస్ కూడా ఉంది కదా, అవన్నీ చేస్తుంది అనమాట.
నేను చెప్తా. ఎల్ఎల్బి ఫస్ట్ ఇయర్లో అయితే జాయిన్ అయ్యాను నేను. ఎల్ఎల్బి ఫస్ట్ ఇయర్ అలా ఇప్పుడు ఎల్ఎల్బి అయితే కంప్లీట్ అయిపోయింది నాది. ఎల్ఎల్బిలో జాయిన్ చేసింది మా హస్బెండే. మెయిన్గా ఏంటి అంటే మా హస్బెండ్కి ఎలా ఉంటుందంటే నేను డిపెండెంట్ లాగా ఉండొద్దు, ఇండిపెండెంట్గా ఉండాలి, నేను ఒకరిపైన డిపెండ్ అయి ఉండొద్దు అని చెప్పేసి చాలా సపోర్టివ్ హస్బెండ్. నాకు ఇప్పటివరకు కార్ నేర్పించిండు, స్కూటీ నేను హోమ్ టూర్ వీడియోలో చూపించా కదా, ఈవెన్ ఆ స్కూటీ నేర్పించినాడు, కార్ నేర్పించిండు.
ఆ స్కూటీ అయితే నైట్ టూ ఓ క్లాక్ పోయి తీసుకొచ్చిన స్కూటీ కావాలంటే, అంటే సెకండ్ సెకండ్ హ్యాండ్ స్కూటీ అది.
టూ ఓ క్లాక్కి నేను కావాలని చెప్పలే, అతను
నైట్ టూ ఓ క్లాక్ పోయి తీసుకొని వచ్చిన నా నేర్చుకుంటుంది అని చెప్పేసి.
నేను నేర్చుకోవాలి అని చెప్పి. ఎందుకంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన వచ్చిన తర్వాత టైం ఉండదు, సాటర్డే సండేస్ మేము అవుటింగ్కి వెళ్తుంటాము. అందుకని చెప్పేసి ఇంకా ఆ టైంలో టూ ఓ క్లాక్ వెళ్ళి మరి నా కోసం ఆ సెకండ్ హ్యాండ్ స్కూటీ అనేది తెచ్చి, yeah second hand scooty తెచ్చి నాకైతే స్కూటీ నేర్పించాడు, కార్ కూడా నేర్పించాడు, డ్రైవింగ్ స్కూల్కి పంపించాడు.
Night two o'clock
ఇంకా తర్వాత నాకు బద్ధకం ఎక్కువ కదా, ఎవరు నడుపుతారా నాయన అని చెప్పేసి ఇంకా నేర్చుకోవడం ఆపేసిన. బట్ స్కూటీ అయితే వచ్చు, కార్ రాదు. వెళ్ళిన డ్రైవింగ్ స్కూల్కి బట్ రాదు. ఇంకా ఎల్ఎల్బి చేయించాడు. ఇప్పటికీ ఇంకా యూట్యూబ్ పెట్టడానికి కారణం కూడా మా హస్బెండే, అతను బాగా ఎంకరేజ్ చేస్తాడు నాకు.
ఇలా అయితే ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత నేను అంటే ఎల్ఎల్బిలో జాయిన్ అయిన వెంటనే నేను యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసిన. బట్ ఇలా వ్లాగ్స్ కాకుండా టైగర్ బాబు వీడియోస్, టైగర్ అప్పుడు లేడు కదా, సో అలాంటి వ్లాగ్స్ కాకుండా లైఫ్ స్టైల్ వీడియోస్ కాకుండా నేను లీగల్ కంటెంట్ వీడియోస్ చేసేదాన్ని. యూట్యూబ్లో తక్కువ సబ్స్క్రైబర్సే ఉండే నాకు దాంట్లో. బట్ నాకు లేడీ వకీల్ అని చెప్పి లేడీ వకీల్ తారా రాథోడ్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉండే. ఆ పేజ్లో నాకు around one twenty five K followers అయితే ఉన్నారు. నేను ఆ వీడియోస్ చేసేదాన్ని అప్పట్లో. ఇంకా టైం ఆ ఇంటర్వ్యూస్ కూడా అటెండ్ అయ్యాను.
చాలా ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చినావు కదా మనం న్యూస్ ఛానల్స్లో.
ఏబిఎన్ ఛానల్లో అలా ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చాను. ఇంకా చాలా ఛానల్స్ వాళ్ళు కూడా పిలిచారు, బట్ నేను వెళ్ళలేకపోయాను. అండ్ ఎల్ఎల్బి ఎల్ఎల్బి కూడా కంప్లీట్ అయిపోయింది అది. ఎల్ఎల్బి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లీగల్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటా కదా. సో కన్సీవ్ అయిన తర్వాత నుండి ఇంకా నేను లీగల్ వీడియోస్ అనేవి ఆపేశాను. ఎందుకో ఇది ఇలా అయితే నేను ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకున్నాను. మ్యారేజ్ తర్వాతే నేను ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను. అండ్ మ్యారేజ్ తర్వాతే నేనైతే చెప్పాలంటే మ్యారేజ్ తర్వాత నుండి నాకైతే ఫ్రీడమ్ వచ్చింది. మ్యారేజ్ ముందు లేదా అని కాదు, ఎందుకంటే నాకు నైన్టీన్ ఇయర్స్లోనే
లేదు, నిజమే లేదు, మ్యారేజ్ ముందు ఫ్రీడమ్ లేదు కాబట్టి కదా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఫ్రీడమ్ ఇచ్చిన అంటుంది.
లేదు లేదు మా ఫాదర్ చాలా సపోర్టివ్. నేను ఇప్పటి వరకు ఎక్కడి వరకు వెళ్ళానంటే ఆల్ ఓవర్ ఇండియాలో చాలా స్టేట్స్ అయితే చూసాను. హో మాకు స్కూల్ నుండి టూర్కి తీసుకెళ్తుండే అనమాట, ఎక్స్కర్షన్కి తీసుకెళ్ళినప్పుడు మా ఫాదర్ అయితే చాలా సపోర్టివ్. ఇంకా మా హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు, మీ ప్రెగ్నెన్సీ స్టోరీ చెప్పండి, మీరు ఎలా కన్సీవ్ అయ్యారు, నార్మల్ డెలివరీయా సి సెక్షనా అని కూడా అడుగుతున్నారు. సో ఇందులోనే చెప్తే వీడియో చాలా లెంతీగా అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను ఇంకొక బ్లాగ్ అయితే చేస్తాను దానికోసము. సో మా మ్యారేజ్ స్టోరీ అండ్ నేను ఎల్ఎల్బి ఎలా చదివాను, ఇప్పుడు నా ప్రొఫెషన్ అయితే లాయర్, మా హస్బెండ్ ప్రొఫెషన్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చెప్తావా?
చెప్తాం.
సో మీ కామెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మాకు, దాన్ని బట్టే మేము నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాము. సో మా ఈ వీడియో కానీ మా మ్యారేజ్ స్టోరీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరి ఛానల్ని?
టైగర్ బాబు ఛానల్.
మా ఛానల్ అనుకుంటున్నారా? కాదు కాదు, టైగర్ బాబు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye.
Bye guys.